నెల్లూరులో 2 ఎంపీ స్థానాలు, 7 అసెంబ్లీ స్థానాలను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీయే కైవసం చేసుకోబోతుందని ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం నుండి చంద్రశేఖరపురం, సంజీవనగర్, కమ్మపాలెం వరకు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ఆధ్వర్యంలో సుమారు 500 బైక్లతో ర్యాలీ నిర్వహించారు. విజయసాయిరెడ్డి, కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిలకు బెల్లం వెంకయ్య ఆధ్వర్యంలో గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రచార రథంపై విజయసాయిరెడ్డి, ప్రసన్నకుమార్రెడ్డిలు ప్రసంగించారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి సీఎంగా జగన్మోహన్ రెడ్డిని, మా ఇద్దరిని అఖండ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. నేనెప్పుడూ ప్రజలకు అందుబాటులోనే ఉంటానని, ఢిల్లీలో మనకి కావాల్సిన పనులన్నీ నేను చేస్తానని, అలాగే రాష్ట్రంలో జరగవలసిన పనులను ప్రసన్న చేస్తాడని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ వెంకటశేషయ్య, బెల్లం నగేష్, గాలి సునీల్, నల్లావుల శ్రీనివాసులు, సుభాష్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు చేపట్టి విజయవాడ నుంచి డైరెక్ట్గా మహిళల అకౌంట్స్లో వేసిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే మన కమ్మపాలెం పంచాయతీకి జగన్మోహన్ రెడ్డి గారు 11 కోట్ల 68 లక్షలు నేరుగా మీ అకౌంట్స్లో వేయడం జరిగింది. అదేవిధంగా నాన్ డీబీటీ పరోక్ష ప్రయోజనాలు, పెన్షన్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, కులం మతం పార్టీలకు అతీతంగా మన కమ్మపాలెం గ్రామ పంచాయతీలో 16 కోట్ల 25 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా 48 లక్షలు టెండర్ స్టేజ్లో ఉన్నాయి. వెంకన్న అడిగిన మీదట జిల్లా పరిషత్తులో కోటి రూపాయలు శాంక్షన్ చేయించి సైడ్ డ్రైన్స్ చేయించాం చవిటి కాలువలు. అదేవిధంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా CC roads, drains 20 lakhs ఇచ్చాం. ఎంపీ ల్యాడ్స్లో 10 లక్షలు ఇచ్చాం. ఆర్ఓ ప్లాంట్ ఇచ్చాం. ఎన్ఆర్ఈజిఎస్ కింద 15th ఫైనాన్స్లో సీసీ రోడ్స్ 20 lakhs ఇచ్చినాం. ఈ గ్రామానికి సంబంధించి సచివాలయం కట్టుకున్నాం 40 లక్షలతో. రైతు భరోసా కేంద్రం కట్టుకున్నాం 21 లక్షలతో. విలేజ్ హెల్త్ క్లినిక్ కట్టుకున్నాం 17,50,000తో. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు పేదలందరికీ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎలక్షన్స్ వచ్చాయి. ఈరోజు అన్ని పార్టీలు ఒకటైనాయి. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, ఈ ముగ్గురు ఒకటై జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలంట. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచి పేదల పక్షాన నిలబడి పేదల కష్ట సుఖాలు తెలుసుకుని చాలనే ఉద్దేశంతో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ 5 సంవత్సరాలలో మీ మధ్య ఉన్నాం, అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం, సంక్షేమ పథకాలు ఇచ్చాం, మీకు అందరికీ తెలుసు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 1,12,000 ఇళ్లు తిరిగాను ఈ నియోజకవర్గంలో. ప్రతి గడపకు వచ్చాను. మీ కష్ట సుఖాలు, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అన్నీ కూడా తెలుసుకున్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేపట్టలేదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. మామూలుగా ఒక ఎమ్మెల్యే గ్రామానికి వస్తే ఒక షామియానా వేసి అర్జీలు ఇప్పించి 2 మాటలు చెప్పి పంపించేసేవాళ్ళు. ఆ విధంగా కాకుండా ప్రతి గడపకు పంపించి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని కనుక్కోమని మీ గడపలన్నీ తొక్కించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. చాలా ఆనందపడ్డారు, చాలా దగ్గరలో ఆశ్చర్యపోయినారు, ఎమ్మెల్యేలు మా ఇళ్లకు రావడం ఏందనేది. ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఎలక్షన్స్ వచ్చాయి. మన నియోజకవర్గం కోవూరు మొట్టమొదటి నుండి ప్రతిపక్షంలో ఉంటూ పోరాటాలు చేసిన వ్యక్తుల్ని పక్కన పెట్టి ఒక కోటేశ్వరాలను తీసుకొని వచ్చారు ఈ నియోజకవర్గానికి. నడమంత్రపు సిరి మధ్యలో కోటేశ్వరాలు అయింది. ఈరోజు ఆమెను దించారు ఇక్కడ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 6 సంవత్సరాలు రాజ్యసభ తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర విలాసవంతమైన జీవితం గడిపి నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చారంటే అలిగి వెళ్లిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ప్రశాంత్ రెడ్డి గారిని కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్గా వేశారు. ఢిల్లీలో 4 రాష్ట్రాలకు సంబంధించి టీటీడీ బోర్డుకు సంబంధించి ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. కేవలం ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పి అలిగి వెళ్లిపోయినారు. బాహుబలిని దించాడు జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారిని. ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారి పేరు ప్రకటించారో జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి నిద్రపోవట్లేదు రాత్రిళ్ళు. అతను గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. విజయసాయి రెడ్డి గారు మంచి మనసున్న మహారాజు, ఎంత స్థాయికి ఎదిగినా ఒదిగి ఉండే వ్యక్తి, ప్రజలతో మమేకమై ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ప్రజలతో ముందుకు నడిచే వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకు అందుబాటులో ఉండరు. ఆయన ఇంటికి పోవాలంటే 5 గేట్లు దాటాలి, మళ్ళా సెక్యూరిటీ ఉంటుంది. మనం పోయి అక్కడ బయట గేటు దగ్గర కూర్చోవాలి. 11 గంటలకో 12 గంటలకో భార్యాభర్తలు ఇద్దరు మిద్దె మీద నుంచి దిగితే ఆ దర్శనం కూడా మనకు దొరుకుతుందో లేదో మనకు తెలియదు. అన్నీ ఉంటాయి అక్కడ, మనమైతే పోలేం లోపలికి. అన్నీ గమనించుకోండి.
చాలా డబ్బు ఎత్తుకొస్తున్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మందిని పార్టీలో చేర్చుకున్నాం, పొరపాటు చేశాం. వాళ్లే ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోయినారు. ఈ 5 సంవత్సరాలు నా చేత పనులు చేయించుకున్నారు, సంపాదించుకున్నారు. ప్రభాకర్ రెడ్డి డబ్బుకు అమ్ముడు పోయినారు. అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నాతో ఉన్నారు, మా కుటుంబంతో ఉన్నారు. ఈ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారిని కనిపెట్టుకుని ఉన్నారు, వస్తున్నారు. మే 13వ తేదీ పోలింగ్ ఉంది, డబ్బు ఎత్తుకొస్తున్నారు, ప్రజలను కొనేస్తారంట. నేనైతే మీకు ఒక చిన్న సలహా ఇస్తాను. ఓటుకి 5,000 ఇవ్వాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. బంగారంగా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి. అది అక్రమంగా సంపాదించిన డబ్బే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏమి కష్టపడి ఆయన చెమటోడ్చి సంపాదించిన డబ్బు కాదు. ఏ ముఖ్యమంత్రి అయితే ఆ రాష్ట్రాల్లో అధికారంలోకి వస్తారో వాళ్ళు కాళ్ళు పట్టుకొని ఆర్బిట్రేషన్స్, కాంట్రాక్ట్స్ లో కోటీశ్వరుడైనాడు ఆయన. ఆ డబ్బంతా ఎత్తుకొచ్చి కోవూరు నియోజకవర్గంలో వెదజల్లి ఇక్కడ ఆయన భార్యని నెల్లూరు పార్లమెంటుకి ఆయన గెలవాలనే ప్రయత్నం. అక్రమంగా సంపాదించిన డబ్బు కాబట్టే పార్టీ నాయకులు, కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, తీసుకోవద్దు అని మీరు ఎవరు చెప్పొద్దు. ప్రజలకి బంగారంగా తీసుకోబడ్డారో అవన్నీ మరలా మనం పడాల్సి వస్తుంది. అందువల్ల మీరందరూ కూడా ఆలోచించుకొని, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు, మా ఇద్దరిని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ విజయసాయి రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆ ఫ్యాక్టరీ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయిస్తామని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక కమ్మపాలెం ఇఫ్కో కిసాన్ SEZ లో 2800 ఎకరాల భూమి అందుబాటులో ఉంది. దీన్ని స్థానిక యువతకి ఏ విధంగా ఉద్యోగం కల్పించడానికి ఈ భూమిని కొత్త కంపెనీలు ఏర్పాటుకు వినియోగించుకునేదానికి ఎటువంటి చర్యలు చేపట్టాలన్నటువంటి విషయం మనం బాగా ఆలోచించి ఈ ప్రాంత అభివృద్ధికి ఆ యొక్క భూమిని ఎలా అభివృద్ధి చేయాలి, ఏ రకమైనటువంటి పరిశ్రమలు తీసుకురావాలి, అటు సేవా రంగం కానీ పారిశ్రామిక రంగం కానీ మనం కానీ డెవలప్ చేసుకోగలిగితే ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ప్రజలందరికీ కూడా తలసరి ఆదాయం పెరుగుతుంది, రాష్ట్రానికి స్థూల ఉత్పత్తి పెరుగుతుంది. కాబట్టి ఈ చర్యలన్నీ కూడా తప్పకుండా చేపడతామని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక శివాలయం కమిటీ చైర్మన్ గారు బెల్లం వెంకయ్య నాయుడు గారు మనందరికీ కూడా ఎంతో సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
గతంలో కూడా ఆయన కమ్మపాలెం కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి 10 లక్షల విరాళం ఇచ్చారట. నిజంగా అటువంటి నాయకులు ఉండబట్టే ఈరోజు కోవూరు నియోజకవర్గం ప్రజలు చైతన్యవంతులుగా ఉన్నారు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా చైతన్యవంతులయ్యారు. ఈ ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం. ఢిల్లీలో పనులైతే నేను చేస్తాను, రాష్ట్రంలో పనులైతే అన్న చేస్తారు. మీలో ఒకటిగా మేము బతకాలని నేను కోరుకుంటా ఉన్నాం. ఎక్కడో ఢిల్లీకి రావాల్సిన అవసరం లేదు, లేకుండా ఉంటే ప్రశాంత్ రెడ్డి లాగా మీరు ఇతర దేశాలకు వెళ్ళి ఆమెను కలవాల్సినటువంటి అవసరం లేదు. ఆమె ఇక్కడ ఉండదు, ఉండదు, ఉండదు. ఎందుకంటే వాళ్ళకు ఉండేటటువంటి వ్యాపారాలన్నీ కూడా దుబాయ్లోను, ఆఫ్రికాలోను, ఇండోనేషియాలోను, సింగపూర్లోనూ ఉన్నాయి. ఇక్కడ మిగతా రాష్ట్రాలన్నిటిలో కూడా ఉన్నాయి. నేను ఒకటే, ఇది విజయం తథ్యం అన్నటువంటిది తెలిసిపోతా ఉంది. కోవూరు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీకు తెలుసు, ప్రశాంత్ రెడ్డి. అడ్డగోలు ప్రసంగాలతో ఎటువంటి దుష్ప్రచారం చేస్తుందన్నటువంటి విషయం మీరు తెలుసుకోవాలి. అత్యంత ప్రేమతో, ఆదరణతో మీకు అందరూ బడుగు బలహీన వర్గాలన్నిటినీ కూడా పైకి తీసుకురావాలన్నటువంటి ఒక మహోత్తరమైనటువంటి ఆశయంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు 100కి 87 మంది హౌస్ హోల్డ్స్ కి లబ్ధి చేకూరేలా సంక్షేమ పథకాలను ఇస్తున్నారో, ఆ వారు సంక్షేమ పథకాలు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా సోమరిపోతులని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి చెప్తా ఉంది. ఇది కరెక్టేనా? మిమ్మల్ని అవమానిస్తా ఉంది మనల్ని అందరినీ కూడా. ఈ అవమానాన్ని ఎంతవరకు సహించకూడదు, ఎంత మాత్రం సహించకూడదని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. అందుకే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంతి రెడ్డి ఓటమి ఖాయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న నన్ను మీరు గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. నల్లపురెడ్డి కుటుంబానికి కోవూరు అన్నటువంటిది ఒక పెట్టని కోట. ఆ పెట్టని కోటలో 6 సార్లు మీరు ఎంపిక చేసుకున్నారు అన్నగారిని. ఆయన తండ్రి గారిని 3 సార్లు ఎంపిక చేసుకున్నారు. వారు వారి కుటుంబానికి ఉన్నటువంటి కుటుంబ పరంపర చరిత్ర మీలో ఒక అంతర్భాగంగా, మీలో ఒక మనిషిగా ప్రజాసేవ చేస్తూ గడిపినటువంటి ఆ యొక్క 6 + 3 9 టర్మ్స్ ను ఒక్కసారి గుర్తు చేసుకోండి అని నేను విన్నవించుకుంటా ఉన్నా.
తెలుగు పారేసుకుంటున్నటువంటి క్రమంలో టీడీపీ అభ్యర్థులకు తెలుగు ప్రజలను అవమానిస్తున్నామనేటటువంటి మతి కూడా పోయి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి చూస్తే ఎంత ఎంత నీచానికి దిగజారుతున్నారో అర్థమవుతా ఉంది. ఇక అక్కసుతో ఆమె, ఆ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కసుతో వెళ్ళగక్కుతున్నటువంటి ఆ యొక్క భావజాలం అంతా కూడా ఆమె ఘోర పరాజయానికి స్పష్టమైనటువంటి సంకేతం ఇస్తుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆమెకు బుద్ధి చెప్పాలి. మీరు ఎన్నటికీ ఆమెను క్షమించకూడదు. శాశ్వతంగా మీరు రాజకీయ సమాధి చేయండి ఆమెని. మీ యొక్క ప్రయోజనాలని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రయోజనాలని, సమాజంలో అణగారినటువంటి వర్గాల ప్రయోజనాలను కాపాడే నల్లపరెడ్డి కుటుంబం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను మీరు ఆశీర్వదించండి అని నేను మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నేను అన్నగారు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నగారు యువతకి ఉద్యోగ కల్పన కల్పిస్తాం, ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహిస్తామని తెలియజేసుకుంటా ఉన్నా నిరుద్యోగ యువతకి. ప్రజా దర్బార్లు నిర్వహించి ప్రజా సమస్యలను ఆకళింపు చేసుకుని, అది ఢిల్లీలో కాని పని అయితే నేను, అది రాష్ట్రంలో పని అయితే అన్నగారు మీ యొక్క సమస్యలను పరిష్కారం చేస్తామని మీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. సంజీవ నగర్లో, చంద్రశేఖరపురంలో ప్రధానమైనటువంటి డ్రైన్లు, కమ్మపాలెంలో అన్ని డ్రైన్లు నిర్మాణం చేయడం జరిగింది. ఇక కమ్మపాలెం నెరవేర్చినటువంటి హామీల్లో కమ్మపాలెం శ్మశానంలో పంచాయతీ పరిధిలో 17 బోరుబావుల నిర్మాణం కూడా పూర్తయిందన్న విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. గుర్రాల దిన్నెలో నీళ్ల ట్యాంక్ 18 లక్షల వ్యయంతో నిర్మాణంలో ఉంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. మరొక ముఖ్యమైనటువంటి విషయం మీకు చెప్పాలి. ఎందుకంటే మీకు అభివృద్ధికి దోహదపడేది, ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడేటటువంటి విషయం. కేంద్ర ప్రభుత్వ మిధాని అనేటటువంటి సంస్థ, మిధాని అంటే ప్రైవేట్ గ్రూప్ కాదు, మిధాని అంటే మిశ్రా ధాతు నిగమ్ లిమిటెడ్, ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ.
ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ సంస్థకి స్థలం మంజూరైంది. 110 ఎకరాలు అక్వైర్ చేయడం జరిగింది. ఈ యొక్క మిధాని అనేటటువంటి సంస్థ కేంద్ర ప్రభుత్వ సంస్థ 1972లో హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని హైదరాబాద్లో వాళ్ళు ఒక ఫ్యాక్టరీ కట్టారు. ఆ తర్వాత హర్యానాలో రోహత్లో ఒక ఫ్యాక్టరీ కట్టారు. ఇప్పుడు మూడవ ఫ్యాక్టరీ ఇక్కడ కట్టబోతా ఉన్నారు. అల్యూమినియం అల్లాయ్ స్టీల్ ప్లాంట్ ని 3,000 కోట్ల రూపాయలు ఇక్కడ ఇన్వెస్ట్ చేయబోతా ఉన్నారు. 500 మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. 1000 మందికి పరోక్షంగా ఈ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఈ ఉద్యోగ అవకాశాలన్నీ స్థానికులకే రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. పార్లమెంటులో ఆ డిఫెన్స్ మినిస్ట్రీని కన్విన్స్ చేసి మీకు ఈ ఉద్యోగాలు వచ్చేలా చేస్తామనని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎన్ని రోజులు ఆమె మీతో ఉండగలదు అన్నటువంటి విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అందుబాటులో లేనటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకొని ప్రయోజనం ఏంటి అని అడుగుతా ఉన్నా. కాబట్టి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండేటటువంటి ప్రజాప్రతినిధిని మీరు ఎన్నుకోండి. అది ప్రసన్న కుమార్ రెడ్డి అని నేను మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ, మళ్ళీ ఎన్నికలు పూర్తయిన తర్వాత విజయోత్సవ సభ మీ యొక్క గ్రామంలో జరుపుకోవాలనని ఆకాంక్షిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.